Hi friends, welcome to our channel Telugu Teaching Blogs. D S C లో PIE perspectives in education అంటే భయమా? విద్యా దృక్పథాలు ఎలా చదవాలి? మొత్తం సిలబస్లు అన్నీ చూసి పెర్స్పెక్టివ్ కూడా చదవాలంటే భయం వేస్తుందా? ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు దాని గురించి పూర్తిగా క్లారిటీ వస్తుంది. మొత్తం సిలబస్ బేస్ చేసుకుని ఎలా బిట్స్ ఇస్తారని ఒక కాన్సెప్ట్ వైజ్గా ఒక గ్రాండ్ టెస్ట్ ఇవ్వడం జరిగింది. ఇది చేయండి, లాస్ట్లో దీని గురించి వివరిస్తాను.
ఒకటవది, సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేదే విద్య అని నిర్వచించినది పెస్టాలజీ, కొమినియన్, అరిస్టాటిల్, ప్లేటో. రెండవది, వృధా స్తబ్దతలను ప్రాథమిక విద్యా వ్యాప్తికి అడ్డంకులుగా పేర్కొన్న committee Hunter Commission, Sadler Commission, Hartog Committee, Woods Dispatch. మూడవది, బౌద్ధుల విద్యా విధానంలో విద్యార్థి దశ ఆ విద్యార్థికి ఎన్నవ సంవత్సరంలో పూర్తవుతుంది? ఎనిమిది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు. నాలుగవది, ఎన్ని లక్షలకు మించి జనాభా కలిగిన నగరాలను నగర కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తారు? రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు. ఐదవది, రాజ్యాంగం ప్రకారం క్రింది ఏ ఆర్టికల్ ఇలా చెప్తుంది? ప్రభుత్వానికి స్త్రీల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించినది పదిహేను ఒకటి, పదిహేను మూడు, పదహారు ఒకటి, ఇరవై ఎనిమిది ఒకటి. ఆరవది, మోడల్ స్కూల్స్ గూర్చి సరికానిది. ఈ పాఠశాల బోధనా విధానం ఆంగ్ల మాధ్యమం. ఈ పాఠశాల విద్య ఆరు నుంచి పది ప్లస్ టూ వరకు గలదు. ఈ పాఠశాల నిర్వహణ కేంద్ర ప్రభుత్వానిది. ఈ పాఠశాలలో ప్రవేశం కొరకు ప్రవేశ పరీక్ష నిర్వహించి ఆరవ తరగతిలో విద్యార్థులను చేర్చుకుంటారు. ఏడవది, మూల్యాంకనం నియత పద్ధతిలో ఉండరాదని, పిల్లలను పరీక్షిస్తున్నారనే స్పృహ ఉండరాదని, మూల్యాంకనానికి విశ్వసనీయత ఉండాలని, పిల్లల అభ్యసనం మెరుగుపరిచేదిగా ఉండాలని సూచించినది N E P nineteen eighty six, N C F two thousand five, N E P two thousand twenty, Kothari Commission. ఎనిమిదవది, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో గల అధ్యాయాలు ఎన్ని? ముప్పై ఎనిమిది, ఏడు, ఇరవై నాలుగు, ఒకటి. ఇవి ఫ్రెండ్స్ ఎనిమిది డిఎస్సి సిలబస్ మరియు డిఎస్సి టెస్ట్ ఎలా ఉంటుందో, అలాగే ఎనిమిది బిట్లు నాలుగు మార్కులు. ఇవి మీరు ఒకసారి ఆన్సర్లు రాసుకుంటే ఇప్పుడు రివీల్ చేయబోయే ఆన్సర్లు బట్టి మీకు ఎన్ని వచ్చాయో తెలుస్తుంది. ఆన్సర్లు చూద్దాం. ఒకటవది, సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేది విద్య అని నిర్వచించినది. Answer option D Plato. Plato నిర్వచనం ఇది. సంతోషాన్ని బాధను సరిసమానంగా పొందగల సామర్థ్యాన్ని కలిగించేది విద్య. ఈ నిర్వచనం ఇచ్చినది ప్లేటో. రెండవది, వృధా స్తబ్దతలను ప్రాథమిక విద్యా వ్యాప్తికి అడ్డంకులుగా పేర్కొన్న committee. Answer option C Hartog Committee. Hartog Committee చెప్పిన ముఖ్యమైన విషయాలు ఈ రెండే. వృధా స్తబ్దతలే ప్రాథమిక విద్యా వ్యాప్తికి అడ్డంకులుగా ఉన్నాయని పేర్కొన్నది. మూడవది, బౌద్ధుల విద్యా విధానంలో విద్యార్థి దశ ఆ విద్యార్థికి ఎన్నవ సంవత్సరంలో పూర్తవుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి ఇరవై సంవత్సరాలు. ఎందుకంటే ఆ బౌద్ధ విద్య దశలో చేరేది ఎనిమిది సంవత్సరాలు, అక్కడ విద్య పన్నెండు సంవత్సరాలు ఉంటుంది. So eight plus twelve is equal to twenty కాబట్టి ఇరవై సంవత్సరాల వయసులో ఆ విద్య పూర్తవుతుంది. నాలుగవది, ఎన్ని లక్షలకు మించి జనాభా కలిగిన నగరాలను నగర కార్పొరేషన్లుగా ఏర్పాటు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి మూడు లక్షలు. మూడు లక్షలు మించితే అవి నగర కార్పొరేషన్లు అవుతాయి. నెక్స్ట్ బిట్ ఐదవది, రాజ్యాంగం ప్రకారం క్రింది ఏ ఆర్టికల్ ఎలా చెప్తుంది? ప్రభుత్వానికి స్త్రీల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించే ఆర్టికల్. ఆన్సర్ ఆప్షన్ బి పదిహేను మూడు. పదిహేనులో మూడు ఈ ఆర్టికల్ అనేది ప్రభుత్వానికి స్త్రీల అభివృద్ధి కోసం ప్రత్యేక చర్యలు చేపట్టాలని సూచిస్తుంది. ఆరవది, మోడల్ స్కూల్ గురించి సరికానిది. ఆన్సర్ ఆప్షన్ సి ఈ పాఠశాల నిర్వహణ కేంద్ర ప్రభుత్వానిది. ఇది తప్పు. ఈ పాఠశాల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వమే చూసుకుంటుంది. మిగతా మూడు సరిపోతాయి. ఈ పాఠశాల బోధనా విధానం ఆంగ్ల మాధ్యమం. ఈ పాఠశాల సిక్స్త్ టు ఇంటర్ వరకు ఉంటుంది. ఇంకా ఈ పాఠశాలలో ఆరవ తరగతి ప్రవేశం కొరకు ప్రవేశ పరీక్ష నిర్వహించి అందులో సెలెక్ట్ అయిన విద్యార్థులు మాత్రమే చేర్చుకుంటారు. నెక్స్ట్ సిబిఎస్ సిలబస్ కూడా ఇందులో ఉంటుంది. ఇది మోడల్ స్కూల్ గురించి. ఏడవది, మూల్యాంకనం నియత పద్ధతిలో ఉండరాదని, పిల్లలను పరీక్షిస్తున్నారనే స్పృహ ఉండరాదని, మూల్యాంకనానికి విశ్వసనీయత ఉండాలని, పిల్లల అభ్యసనం మెరుగుపరిచేదిగా ఉండాలని సూచించినది. Answer option B N C F two thousand five. N C F two thousand five మార్గదర్శకాలు ఇలా ఉన్నాయి మూల్యాంకనం గురించి. ఎనిమిదవది, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో గల అధ్యాయాలు ఎన్ని? ఆన్సర్ ఆప్షన్ బి ఏడు. అధ్యాయాలు ఏడు, సెక్షన్లు ముప్పై ఎనిమిది, షెడ్యూల్ ఒకటి.
ఇవి ఫ్రెండ్స్ పెర్స్పెక్టివ్లో టాప్ బిట్స్. అంటే మొత్తం ఓవరాల్గా టెక్స్ట్ బుక్ని బేస్ చేసుకుని మీకైతే ఒక గ్రాండ్ టెస్ట్ రూపంలో ఇవ్వడం జరిగింది, వాటి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఎక్కువ మంది పెర్స్పెక్టివ్స్కి ఏం చదవాలి, ఎలా చదవాలి, ఇలాంటివన్నీ డౌట్లన్నీ ఎక్కువ మంది అడుగుతున్నారు. వాళ్ళ కోసమే ఈ వీడియో. సాధారణంగా పెర్స్పెక్టివ్ కోసం కోచింగ్లో చెప్పిన నోట్స్ కానీ కోచింగ్లో ఇచ్చిన మెటీరియల్ కానీ ఫాలో అవుతాం, కానీ అవసరం లేదు. దాదాపుగా కోచింగ్లో విన్నాక లేదా ఆన్లైన్లో అయిన క్లాసులు విన్నాక మనకి డైట్ చేసేటప్పుడే వర్ధమాన భారతదేశంలో విద్య అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ ఎనభై శాతం వరకు సిలబస్ అయితే అందులోనే కవర్ అయి ఉంటుంది. ఇంకా physical education, work education, art education, yoga ఇలాంటివన్నీ కూడా మనకి వర్ధమాన భారతదేశంలోని టెక్స్ట్ బుక్లో మాత్రమే ఉంటాయి. సమ్మిళిత విద్య కూడా అందులోనే యాడ్ అయి ఉంటుంది. లేదా మనకు సమ్మిళిత విద్య స్పెషల్ బుక్ ఉంటుంది, అది కూడా చదువుకుంటే చాలా మంచిది. ఇంకా ఏవైనా మిగిలిపోయిన టాపిక్స్ మనకి వర్ధమాన భారతదేశంలో బుక్లో కానీ లేకపోతే అకాడమీ బుక్ విద్యా దృక్పథాలు అనే పేరిట మనకి అకాడమిక్ బుక్ ఓల్డ్ ఉంటుంది. ఓల్డ్ది చాలా బాగుంటుంది. తెలుగు అకాడమీ నుంచి పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే పేరిట ఓల్డ్ అకాడమిక్ బుక్ ఉంటుంది. అది చదువుకున్న దాదాపుగా తొంభై శాతం కవర్ అయిపోయినట్లే ఉంటుంది. ఇంకా అందులో మనకి ఏవైతే ఉండవంటే కొత్తగా వచ్చిన పథకాలు, అంటే విద్యకు సంబంధించిన పథకాలు, రీసెంట్గా జరిగిన ఏవైనా విద్యకు సంబంధించిన కొత్త కార్యక్రమాలు ఎలాంటివి ఏమైనా ఉంటే అవి మనం కంపల్సరీగా బయట నుంచే అంటే గూగుల్ నుంచి రీసోర్స్ తెచ్చుకొని అవి చదువుకోవాల్సి ఉంటుంది. ఇవి ఏం చదవాలి, ఇంకా ఎలా చదవాలి అనేది సింపుల్గా మనకైతే నిర్వచనాల నుంచి ఒక బిట్టు దాదాపుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆర్టీఈ రైట్ టు ఎడ్యుకేషన్ నుంచి ఒక బిట్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొత్తగా ఎన్ఈపీ టూ థౌజండ్ ట్వంటీ నుంచి దాదాపుగా ఒక బిట్ అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. మరియు కమిషన్ నుంచి అయితే కంపల్సరీగా ఒక బిట్ వస్తుంది.
ఇంకా సంస్థలు అంటే సంస్థల గురించి లేదా డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల గురించి, N C E R T, S C E R T, C C R T, S R C, M R C ఇలాంటి వాటి గురించి కూడా బిట్లు అడిగే ఛాన్స్ ఉంటుంది. దాదాపుగా మనకు తెలిసిపోతాయి, ఈ టాపిక్ నుంచి ఒక బిట్టు, ఈ టాపిక్ నుంచి ఒక బిట్టు, ఇలానే ఐదు నుంచి ఆరు బిట్లు అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ ఈ విద్యా దృక్పథాలు సింపుల్గానే కంప్లీట్ చేయొచ్చు, రిలేటెడ్గా ఉంటాయి. మరియు మెథడాలజీ సైకాలజీ లాగా అప్లికేషన్ టైప్ కాకుండా గన్ షాట్ బిట్లలాగే ఉంటాయి, అంటే డైరెక్ట్ బిట్లే వచ్చే ఛాన్స్ ఉంటుంది సైన్స్ సోషల్లో. కాబట్టి మనం ఈజీగానే చదవచ్చు, ఈజీగానే స్కోర్ కూడా చేయాలి. ఇక్కడే మనం ఎక్కడ స్కోర్ చేస్తేనే ఎక్కడైనా అప్లికేషన్ టైప్ బిట్స్ మనం ఏదైనా మెథడాలజీ పోయినా పర్వాలేదు అనిపిస్తుంది. కాబట్టి పెర్స్పెక్టివ్స్ని ఈజీగా ఒక ప్రణాళిక వేసుకుంటూ చదవండి మరియు బిట్స్ ఎక్కువ ప్రాక్టీస్ చేయండి. అలా అయితే మనకి పెర్స్పెక్టివ్స్ ఎలా వస్తున్నాయి, బిట్స్ ఎలా మనం చేయగలమనేది అర్థమవుతుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe our channel.